8వ కీర్తన చదువుతాను ఒకసారి. రైట్. యెహోవా, కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడుచున్నవి. నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది. నా శరీరములో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. నా కనుదృష్టి తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు. నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు. నా ప్రాణము తీయదు చూచువారు ఉరులు వడ్డుచున్నారు. నాకు కీడు చేయ చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. 13వ వచనం. చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను, మూగవాడనైనట్టు నేను నోరు తెరచుట మానితిని. నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలుకలేని వాడనైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు. నన్ను బట్టి వారు సంతోషించకపోవుదురుగాక. నేను పడిపోవునట్లున్నాను. నా మనోదుఖము నన్నెన్నడూను విడువదు. నా దోషము నేను కప్పుకొనుచున్నాను. నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. 19వ వచనం. విడువకుము నా దేవా, నాకు దూరముగా నుండకుము. రక్షణకర్తవైన నా ప్రభువ, నా సహాయమునకు త్వరగా రమ్ము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కీర్తనలో 22 వచనాలు ఉన్నాయి. 38వ కీర్తన 22 వచనాల విషయంలో అంటే అన్నీ కలిపి చదివినప్పుడు చదవగానే స్పష్టంగా తేటగా అర్థమయ్యే ఒక విషయం ఏంటంటే, ఇది ఎలాంటి కీర్తన అండ్ మనం ఏం ధ్యానించబోతున్నామో ఒక అర్థమై ఉండాలి ఇప్పటికీ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కీర్తన ఒక వ్యక్తి దేవుడు స్వయంగా మాట్లాడుకుంటున్నటువంటి కీర్తన, ప్రార్థన కీర్తన, లేకపోతే యాచన. దేవుని సన్నిధిలో తనని తాను కుమ్మరించుకునే ఒక భక్తుడు, లేకపోతే ఒక నీతివంతుడు తన మనోవేదన, అలాగే పాపాలు ఒప్పుకుంటూ, తన దోషాలను ఒప్పుకుంటూ, అలాగే తన నీతిని ఒప్పుకుంటూ, తన పరిస్థితిని దేవునికి చెప్పుకుంటూ, ఇది ఒక ఆత్మీయుని యొక్క మనోవేదన. అంతేకాదు, ఇంకో మాటలో చెప్పాలంటే మెస్సయ్య క్రీస్తు ప్రభు యొక్క వేదన అని కూడా దీన్ని చెప్పవచ్చు. ఇక ఒక్కొక్క వచనాన్ని మనం ఇంతకుముందు ఎలా మాట్లాడుకున్నామో, 37వ కీర్తన ఎలా వరుసగా ధ్యానిస్తూ వచ్చామో, అలాగే ఈ యొక్క కీర్తనను కూడా కంటిన్యూగా ధ్యానం చేస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందులో ముఖ్యమైనటువంటి విషయము మొదటి వచనము. ఒక్కొక్క వచనాన్ని కీర్తన మనం ఆలోచన చేద్దాం. క్లియర్గా మనకు రాస్తుంది పైన, మన తెలుగు బైబిల్లో కాదు కానీ ఇంగ్లీష్ బైబిల్లో అయితే వర్స్ 1వ వచనంతోనే, ఉదాహరణకి యాంప్లిఫైడ్ బైబిల్ కానీ కేజేవి బైబిల్ ఇలాంటి బైబిల్స్లో అయితే ఏ సామ్ ఆఫ్ డేవిడ్ అని రాస్తుంది. అంటే ఇది దావీదు కీర్తన అని స్పష్టంగా మనకు తెలియజేయబడుతూ కొనసాగించబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీని గురించి ధ్యానించే ఈ యొక్క విషయంలో ఒక విషయాన్ని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా, కోపోద్రేకం చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. To bring to remembrance and make memorial. ఇది A Psalm of David అని రాసిన తర్వాత to bring to remembrance and make memorial అని చెప్పి తర్వాత కీర్తన ప్రారంభమవుతుంది. O Lord, rebuke me not in your wrath, neither chasten me in your hot displeasure. నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము అని చెప్పేటప్పుడు ఇక్కడ మనకి ఇంగ్లీష్లో chasten me not in your hot displeasure అనగా నీ యొక్క కోపంతో నన్ను శిక్షణము అనగా దండించకము, లేకపోతే పనిష్మెంట్ అని కాదు కానీ నన్ను ట్రైన్ చేసే ఆ విధానంలో నాకు ఎలాగంటే ఈ మాట ఏ విషయంలో అయితే నేను ట్రైన్ చేయబడుతున్నానో ఆ ట్రైన్ చేయబడే ప్రాసెస్లో నీ మహోద్రేకము, నీ కోపము దీన్ని బట్టి కాదు కానీ నాకు నీ కోపంలో నుంచి, మహోద్రేకంలో నుండి నాకు ఈ శిక్షణం కాదు కానీ నీ ప్రేమలో నుండి లేకపోతే నీ కనికరం నుంచి కావాలనేది తన ఆశ. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనం చూద్దాం ఒకసారి. ఎవరైనా ఒకరు చదవండి. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనం నుండి.
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఎస్, ఇంకొంచెం ఇంకొక నెక్స్ట్ వచనం.
నోవాహు కాలమున జలప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును. జలములు భూమి మీదికి ఇకను పొర్లుచూ రావని నోవాహు కాలమున నేను ఒట్టు పెట్టుకొనున్నట్లు నీ మీద కోపముగా నుండననియు నేను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొనియున్నాను. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
రైట్, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో దేవుడు తన కోపమును, నిమిషమాత్రం నేను నిన్ను విసర్జించాను, మహోద్రేకం కలిగి అనే మాట ఇక్కడ మనం చూస్తాం. దేవుడు విడిచిపెట్టడం వేరు, కానీ ఇక్కడ నన్ను కోపంతో విడిచిపెట్టుము అనట్లేదు, కానీ లేకపోతే నీ కోపం చేత నన్ను విడిచిపెట్టకు అనట్లేదు. యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, రెబ్యూక్, గద్దించొద్దు, నీ ఉగ్రత చేత నన్ను ఏమంటామంటే నన్ను శిక్షణము, అనగా తండ్రి గద్దింపు, తండ్రి శిక్షణ అంటాం కదా, ఆ శిక్షణం అనేది కోపంతో చేయకు అంటున్నాడు. అయితే ఒక విషయాన్ని ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథంలో 7 ఏమంటామంటే 7 రకాల 7 కీర్తనలు ఉన్నాయి. 7 కీర్తనలు. అందులో 6వ కీర్తన, తర్వాత 32వ కీర్తన, 51వ కీర్తన, 102, 130, ఈ మొత్తము ఈ 7 కీర్తనలు చాలా ప్రత్యేకమైనటువంటి కీర్తనలు. ఒక రకమైనటువంటి ప్రాయచిత్తము లేకపోతే పశ్చాత్తాపానికి సంబంధించిన కీర్తనలు అంట. మరొకసారి 6, 32, 51, 102, 130, 143. పశ్చాత్తాపాన్ని తర్వాత కలిగి దేవుని సన్నిధిలో కుమ్మరించుకొని, లేకపోతే ప్రార్థనలు లేకపోతే యాచనలు చేస్తూ క్షమాపణను అడుగుతూ, లేకపోతే దేవుని సన్నిధిని కోరుతూ చేసే యాచన లాంటి ప్రార్థనలు ఇవి. మొత్తం 7 శక్తివంతమైన పశ్చాత్తాప కీర్తనలు అని పిలుస్తాం. దయచేసి ఎప్పుడైనా సరే ఏదైనా గిల్టీగా కానీ, లేకపోతే అపరాధ భావం కానీ, లేకపోతే ఏదైనా అనిపించినప్పుడు ప్రార్థన చేస్తాం మనం. ఈ కీర్తనలు మనకు ప్రార్థన చేయడానికి కానీ ఆరాధన చేయడానికి కానీ ఒక అద్భుతమైనటువంటి సాధనాలు. అంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి లేదా ఆరాధన చేయడానికి అద్భుతమైనటువంటి మనకు ఉపయోగపడే సాధనాలు ఇవి. అంటే వీటిని పట్టుకొని, ఆ వచనాల్ని పట్టుకొని మనం అన్వయించుకుంటూ మన యాచనలు, మన ప్రార్థనలు, లేకపోతే మన యొక్క ఆరాధన దేవుని సన్నిధిలో చేయడానికి ఈ కీర్తనలన్నీ 150 కీర్తనలు కూడా మన కొరకు ఉన్నాయి. అయితే అందులో ప్రత్యేకంగా ఈ కీర్తన గ్రంథంలో ఈ 7 శక్తివంతమైనటువంటి ప్రాయశ్చిత్త కీర్తనలు అని పిలుస్తాం. గుర్తుపెట్టుకుందాం ఒకసారి. ఈ కీర్తనలు పెట్టి దేవుని సన్నిధిలో చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండడం చాలా మంచిది. చాలా అద్భుతమైనటువంటి సోల్ అనేది మన యొక్క ఆత్మ దేవుని ఆత్మతో మాట్లాడడానికి లేకపోతే ఏకీభవించడానికి ఒక సాధనంగా ఈ 7 కీర్తనలు మనకు ఉపయోగపడతాయి. అపరాధ భావము లేకపోతే ఏదైనా దేవుని సన్నిధిలో క్షమాపణ లేకపోతే యాచన అడిగేటప్పుడు లేకపోతే దేవుని ప్రార్థించేటప్పుడు ఈ కీర్తనలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మౌర్నింగ్ అంటే ఆ యొక్క దుఃఖపడాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు దుఃఖపడువారు ధన్యులు అని రాసి ఉంటుంది కదా. అంటే మన ఆత్మీయ స్థితిని బట్టి ఇంకొకసారి దేవుని సన్నిధిలోని దుఃఖపడి ఆయన సన్నిధిని కోరుకుందాము అనుకున్నప్పుడు ఈ 7 కీర్తనలు ఈ నేను చెప్పినటువంటి 7 కీర్తనలు 6, 32, 51, 120, 130, 143 మరియు ఇప్పుడు మనం ధ్యానిస్తున్నాం 38వ కీర్తన. అయితే ఈ 7 కీర్తనలు కూడా అద్భుతమైనటువంటి ప్రాయశ్చిత్తాన్ని మనకు తెలియజేస్తాయి. ప్రాయశ్చిత్తానికి సంబంధించినటువంటి ఒకరు పశ్చాత్తాపడితే ఎలా మాట్లాడాలి, లేకపోతే ఆ మాటల్లో ఏమేమి ఉండాలి, అవి మనకు వివరంగా చెప్పబడతాయి. ఇక ఇందులో మెమోరియల్, ఫర్ అ మెమోరియల్ అనే మాట మనం చూస్తాం. లే హజకీర్ అనే మాట ఫర్ the memorial అనగా జ్ఞాపకార్థ కీర్తన అనే మాటగా దీన్ని మనం చూస్తాం. ఈ మాట మెమోరియల్ అనే వర్డ్ అంటే ఈ పదము మనకు లేవియాకాండం 2:2లో మనకు కనపడతా ఉంది. ఒక్కసారి మెమోరియల్ పోర్షన్ అనే పదం మనం చూస్తాం. ఎవరైనా ఒకరు లేవియాకాండం 2వ అధ్యాయం 2వ వచనం చూడండి ఒకసారి. లేవియాకాండం 2వ అధ్యాయం 2వ వచనం.
యాజకులగు అహరోను కుమారుల యొద్దకు దాన్ని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకుని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను.
ఆ నైవేద్య శేషము.
చాలు చాలు. చూడండి ఒకసారి, జ్ఞాపకార్థంగా దహించవలను అన్నప్పుడు మన కొరకు ఏ పదం వాడబడుతుందో, లే హజకిర్ అంటే మొత్తము నైవేద్యము కోసం, అనగా ఈ యొక్క మీల్ ఆఫరింగ్ అంటాం కదా, ఈ మీల్ ఆఫరింగ్ అనబడే ఆ ఆఫరింగ్ని తీసుకొచ్చినప్పుడు ఆఫరింగ్ అంతటినీ బలిపీఠం మీద దహించట్లేదు, కానీ అందులో ఉన్నటువంటి ఒక భాగాన్ని మాత్రం దహిస్తారు, కొంత భాగాన్ని, దాన్ని మెమోరియల్ పోర్షన్ అంటాం. ఈ లేవీకాండం 2:2 రాయబడిన ఈ మెమోరియల్ పోర్షన్ ఎలాగో ఈ కీర్తన కూడా, ఈ కీర్తనకి పైన మనకు ఇది దావీదు కీర్తన, లేకపోతే దావీదు కీర్తన అనడం కంటే కూడా ఆ కీర్తనలకు వేరు వేరు పేర్లు ఉన్నాయి. కీర్తనలని హీబ్రూలో మనము తెహెలీం అంటాం. అయితే దీనికేమో మిజ్మోర్ అని రాసి ఉంటుంది. మిజ్మోర్ లే దావీద్, దావీదు కీర్తన, దావీదు అంటే మిగతా పదాలకి తెహలీం అనే పదం కాకుండా మిజ్మోర్ అనే పదం రాయడం చూస్తాం. ఆ మిజ్మోర్ అనేది దేనికి సంబంధించింది అంటే డెడికేషన్, అనగా మనల్ని మనం రీడెడికేట్ చేసుకోవడం కోసం, అనగా ప్రతిష్ఠిత కీర్తన. లేకపోతే ఇంకొక మాటలో చెప్పాలంటే ఇందాక అన్నట్టుగా లే దావీద్, సారీ మిజ్మోర్ లే దావీద్ హ లే సారీ లే హాజాకిర్, ఈ యొక్క జ్ఞాపకార్థ కీర్తన, ఫర్ అ మెమోరియల్, జ్ఞాపకార్థంగా పాడే కీర్తన, మరియు దావీదు యొక్క ఆ యొక్క డెడికేషన్, ప్రతిష్ఠితానికి సంబంధించినటువంటి కీర్తన అని అర్థం. చూడండి ఒకసారి, అనగా దేవుని సన్నిధిలో మనల్ని మనం ప్రతిష్ఠించుకోవడం కోసం, లేకపోతే దేవుని సన్నిధిని అడగడం కోసం, వ్యక్తిగతంగా సోల్, మన సోల్ దేవుని నిశ్వాస నుంచి మనకు అనుగ్రహించబడింది. మన దేవుని నిశ్వాసలో నుంచి మనం ఈ యొక్క ఆత్మను మనం కలిగి ఉన్నాం. అయితే మన ఆత్మ దేవుని కొరకు క్రేవింగ్, అనగా ఆశపడుతూ ఉంటుంది. ఆశపడే ఆ యొక్క ఆత్మను దేవుని సన్నిధికి మనం తీసుకెళ్ళటం, అనగా ఇదిగో నేను మీ సన్నిధిని కోరుకుంటున్నాను అని తెలియజేయడానికి సంబంధించిన ఈ 7 కీర్తనలో ఈ 38వ కీర్తన ఒకటి. తర్వాత గమనించండి ఒకసారి, ఇక్కడ ఏమంటామంటే మనము మన యొక్క యాచన, లేకపోతే మన యొక్క రిపెంటెన్స్, సఫరింగ్, మన బాధను, వేదనను, లేకపోతే మనకున్నటువంటి మన ఒపీనియన్ని తెలియజేస్తూ ఉంది. అంటే ఒక పాపి 51వ కీర్తన గురించి మనకు తెలుసు. ఆ కీర్తనకి ముందు ఏం జరిగిందో అండ్ దేన్ని ప్రజెంట్ చేయడానికి 51వ కీర్తన మాట్లాడబడుతుందో మనకి బాగా తెలుసు కనుక, సో ఆ 7 కీర్తనలో 51వ కీర్తన ఎలాగైతే ఉందో ఈ 38 కూడా అలాగే ఉంది. అయితే పాయింట్ ఏంటంటే ఈ కీర్తన ఒక ఆత్మీయుడు దేవుని చేత నడిపించబడవలసినటువంటి వ్యక్తి ఎలా పశ్చాత్తాపడాలో, ఎలా తనని తాను దేవుని సన్నిధిలో పునర్ప్రతిష్ఠించుకోవాలో ఈ కీర్తన మనకు నేర్పిస్తూ ఉంది. సో మనకు కొంత సహాయం చేస్తూ ఉంది. కొంత అని కాదు కానీ మనకు ఒక ఐడియా, లేకపోతే ఒక సలహా, లేకపోతే ఒక సూచనలు ఇస్తూ ఇదిగో దీని గురించి మాట్లాడాలి, లేకపోతే దీని గురించి చెప్పాలి, దీన్ని ఇలా ఇంతగా ఎమోషన్ అవ్వాలి, లేకపోతే దీన్ని ఇంత భావోద్వేగాన్ని ఇక్కడ మాట్లాడాలి అనే విధంగా ఈ కీర్తన మనకు సహాయం చేస్తూ ఉంది. 38వ కీర్తన, దీన్ని ప్రాయశ్చిత్తము, లేకపోతే జ్ఞాపకార్థము, లేకపోతే రీడెడికేషన్ అనే పడుతున్న ఈ మూడు మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇక కీర్తన స్టార్ట్ అవ్వడమే ఆ యొక్క ఓ లార్డ్ అనే మాటతో, అనగా అదోనాయ్ లేకపోతే హషేం అనే పదంతో ఈ కీర్తన మనకు ప్రారంభమవుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాకుండా నెగిటివ్ పార్టికల్ not లేకపోతే అల్ అనే పదంతో అనే పదం మనం చూస్తాం. ఇది విజ్ఞాపన విజ్ఞాపన కీర్తన, యాచన, లేకపోతే ప్రాయశ్చిత్త కీర్తన, లేకపోతే సెల్ఫ్ కరెక్షన్, మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి హెల్ప్ చేసే, లేకపోతే పశ్చాత్తాపడే కీర్తన అని మాట్లాడుకున్నట్టుగా ఆ యొక్క నెగిటివ్ అనగా అయ్యా వద్దు వద్దు ప్రభువా అనే మాటతో ప్రారంభమవుతుంది. ఆ వద్దు ప్రభువా అని చెప్పేటప్పుడు దేన్ని వద్దంటున్నాము అంటే, దేన్ని నో చెప్తున్నాము అంటే, చూడండి ఒకసారి, ఒక ఆత్మీయుడు దీన్ని ఎప్పుడు వద్దు అనే చెప్పాలి, వద్దు అని చెప్పాలి. ఏ విషయాన్ని వద్దు అని చెప్పాలంటే నీ కోపం వద్దు అనాలి, లేకపోతే నా మీద, లేకపోతే నీ కోపం వద్దు, కోపంతో, కోపోద్రేకంతో, మహోద్రేకంతో నీ శిక్షణం నాకొద్దు అనగా ఈ శిక్షణము కావాలి కానీ, అనగా I want to be trained, but కోపంతో ట్రైన్ చేయడం మాకు ఇష్టం లేదు. పిల్లల్ని మనము ట్రైన్ చేసేటప్పుడు వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పేటప్పుడు ఒక్కొక్కసారి కోపంతో చెప్తాం. ఆ కోపంతో చెప్పేటప్పుడు వాళ్ళు రిసీవింగ్ అంటే కొంచెం వారి ఫోకస్ కోసం, లేకపోతే వారికి అర్థం కావడం కోసం, సో ఆ కోపం అవసరమే. కానీ పాయింట్ ఏంటంటే ఆ కోపంతో వినేటప్పుడు, ఆ కోపంతో వారు తీసుకునేటప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారంటే ఈ కోపం మాత్రం వద్దు అంటారు, కోపం మాత్రం వద్దు అంటారు. పిల్లలు, I tell you, ఇది కోపము అని పిల్లలకు తెలియని వయసులో, అంటే డాడీ కానీ మమ్మీ కానీ మా అమ్మ మా నాన్న మా మీద కోపడుతున్నారు అని తెలియని వయసు, అంటే సంథింగ్ అన్ప్లెజర్ లేకపోతే అన్ప్లెజెంట్గా ఉంది, అంత కంఫర్టబుల్గా లేదు అది. కోపము అని దీన్ని కోపం అంటారు అని కూడా తెలియనప్పుడు బిడ్డ తండ్రిని చూసి లేకపోతే తల్లిని చూసి ఏడుస్తూ ఒక మాట అనడం నేను విన్నాను, గమనించాను. అదేంటంటే, నీ కళ్ళు సరిగా పెట్టు అంటాడు. అంటే నీ కళ్ళు సరిగా పెట్టు అంటే అర్థం ఏంటంటే, అంటే నువ్వు రోజు చూసే చూపుగాక, ఇది జస్ట్ ఉదాహరణగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా, రోజు నువ్వు నన్ను రోజు మాట్లాడేటప్పుడు రోజు మిగతా సందర్భాల్లో లేని కొత్త చూపు ఇప్పుడు చూస్తున్నా, ఆ చూపు నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక చిన్న బిడ్డ, దీన్ని కోపం అంటారు అని కూడా తెలియనటువంటి బిడ్డ తన ఎక్స్ప్రెషన్ని, అనగా తను తిరిగి మాట్లాడుతూ నువ్వు చెప్పేది వినటానికి లేకపోతే ఇదంతా బాగుంది కానీ ఆ కళ్ళు సరిగా పెట్టు అంటాడు. అంటే నీ చూపును సరిగా చూడు అని అర్థం. అంటే కోపంతో చూస్తూ ఉండడాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు కోపంగా నువ్వు నాతో మాట్లాడడాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఈ యొక్క పశ్చాత్తాప కీర్తన. అనగా పాపాన్ని ఒప్పుకుంటున్నాము, తర్వాత శిక్షణము కోరుకుంటున్నాము, లేకపోతే సంబంధాన్ని కోరుకుంటున్నాము. కానీ అది ఎలా ఉండకూడదో, ఎలా ప్రస్తుతం నేను ఏం అనుభవిస్తున్నానో దాన్ని ఉన్నదున్నట్టుగా ఒక భక్తుడు లేకపోతే ఒక విశ్వాసి లేకపోతే ఒక నీతిమంతుడు ఎలాంటి ఆత్మీయ పశ్చాత్తాపాన్ని కలిగి ఉండాలో ఈ కీర్తన మనకు బోధిస్తూ ఉంది. ఈ కీర్తన ధ్యానము మనందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ రోజుకి నేను ఇక్కడికి ఆపేస్తాను. కీర్తనను ధ్యానించండి, మాట్లాడండి, చదవండి. 1కి 10 సార్లు ఆ 22 వచనాలని ఆలోచించండి. ఆ 22 అనే నంబర్ కనిపించగానే మనకి ఇంకొక విషయం తెలిసి ఉండాలి. ఇక్కడ ఎప్పుడు 22 అనే నంబర్ వచ్చింది అంటే ఏమర్థమవుతుంది మనకి తెలిసిపోవాలి. మనకి 22 అనే నంబర్ కనిపించగానే ఏదైనా సరే ఒక భాగంలో, ఒక పోర్షన్లో 22 నంబర్ ఉందంటే ఏమర్థం కావాలి మనకి?
22 alphabets.
Yes, alphabets వస్తాయి. సో ఇందులో కూడా అలా ఉన్నాయా లేవా, ఇది మనకి ఎంతవరకు అర్థమవుతుంది? సో సరే, దేవునికి స్తోత్రం. మిగతా విషయాలు మనం రేపు మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికి నేను ఇక్కడితో ఆపేస్తాను. ప్రార్థన చేసుకుందాం ఒక్కసారి. పరమ తండ్రి, మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రనైనా. ఈ 38వ కీర్తన ధ్యానము కూడా ఎలాంటి ఆటంకం కానీ ఎలాంటి ఇబ్బంది లేక అర్థం చేసుకోవడానికి మా ఆత్మీయ జీవితాలకు ఇదిగో నా ప్రభా లోతైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి వ్యక్తిగత ఆత్మీయ దేవుని సంబంధాన్ని కొనసాగించే ఇదిగో దేవునితో స్వయంగా మాట్లాడే, ఎలాంటి థర్డ్ పర్సన్ లేకుండా ఇదిగో మీతో స్వయంగా మాట్లాడే విధానం ఈ కీర్తన ద్వారా మాకు నేర్పించండి. మీ సన్నిధిలో ఎలాంటి దృక్పథం, ఎలాంటి స్పృహ, ఎలాంటి ఆలోచన మేము కలిగి ఉండాలో మాకు బోధపరచండి నాయన. మీకు వందనాలు. ఈ ధ్యానం నాకు ఏకీభించిన మా అందరికీ దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నా. సమస్తమైనటువంటి ఆధిపత్యము, అధికారము, మీ యొక్క అధికారానికి, ఆధిపత్యానికి, సార్వభౌమత్వానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ, రాజు, ప్రభుడు, దేవునివి, ఇదిగో మా యొక్క అధికారి అని మరొకసారి ఒప్పుకుంటూ, మా యొక్క యజమానుడు అని ఒప్పుకుంటూ, ఇదిగో నాయన ప్రభా మీ సన్నిధిలో మేము ఎలాంటి ఆలోచనతో జీవించాలి మాకు బోధపరచమని ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పగిస్తూ, స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి, ఆశీర్వదించి, స్తుతించి ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, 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 amen.